brs అంటే ఏంటి? బీఆర్ఎస్ని టాలీలో ఏ విధంగా ఎంటర్ చేయాలి? Bank reconciliation statement అంటాం. ఇవి ఓన్లీ బ్యాంకులతోనే ట్రాన్సాక్షన్ జరుగుతాయి. ఇవి ఓన్లీ బ్యాంకులతోనే ట్రాన్సాక్షన్ జరుగుతాయి. ఓకే, డిపాజిట్ కానీ, విత్డ్రా కానీ, పేమెంట్ కానీ, రిసిప్ట్ కానీ, నీ బిజినెస్కి సంబంధించిన అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రిలేటెడ్గా ఈ brs ట్రాన్సాక్షన్ జరుగుతాయి. క్యాష్తో తక్కువ జరుగుతాయి. అప్పుడు అన్రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ ఎలా చేయాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. దీన్నే brs అంటారు. చూడండి, Control A, maintain accounts first option వేసి పెట్టండి. బిల్ వైజ్ నో పెట్టండి. Accept or no. వోచర్స్లోకి వెళ్ళండి. ఫస్ట్ వన్ రిసిప్ట్ డేట్ ఇవ్వండి. సో వన్ ఫోర్ డేట్లు మ్యాండేటరీగా ఉండాలి. Wasim capital three lakhs. Murali capital five lakhs. Union Bank date మ్యాండేటరీగా మార్చుకుంటున్నారు. ఓన్లీ బ్యాంకులతోనే ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి. Two four furniture advance for rent payment one lakh.
తర్వాత కాంట్రా థౌసండ్. తర్వాత cash withdraw. Next one five Interplex services receipt. Union Bank. తర్వాత rent paid two five Syndicate Bank. Next one six twenty five thousand. Two six printer. Next two six commission received. Next one seven cash deposit.
Two eight తర్వాత one nine bank charges, two nine inter like interest on loan, one ten. ఇలా మనము బ్యాంకులతో ట్రాన్సాక్షన్ చేసినప్పుడు డేట్లు మ్యాండేటరీగా మెన్షన్ చేయాలి. డేట్స్ అనేవి మ్యాండేటరీగా మెన్షన్ చేయాలి. సో తర్వాత బ్యాంకింగ్లోకి వెళ్ళాలి. ఇక్కడ చెక్ రిజిస్టర్ చూడండి, అన్రీకన్సిల్డ్ నుంచి రీకన్సిలేషన్ చేయాలి యూనియన్ బ్యాంక్. సో మనదేమో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది, కస్టమర్దేమో ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. వాళ్ళు చెక్ రాసిస్తారు, అది వెళ్ళి మన బ్యాంక్లో డిపాజిట్ చేసుకుంటే మన అకౌంట్లో పడిన డేట్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్కి ఈక్వల్ అవ్వాలి. సో అప్పుడు వీటిని మనం యూజ్ చేస్తాం. ఓకే, రీకన్సిలేషన్ చూడండి ఇక్కడ manual recon, bank, instrument number, instrument date, bank date, deposit, withdrawals, expected bank balances and balance as per company books, available books, ఈ రెండు ఈక్వల్ అవ్వాలన్నమాట. ఓకే, ఇప్పుడు నేను వన్ మంత్ గ్యాప్తో ఇస్తున్నాను. మే మే అంటే జూన్.
July అంటే August, September, October, November. Okay చూడండి, అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిల్ అయిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ బ్యాంక్కి రండి, recon account, manual recon account. Okay, ఇలా అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ చేయడం. సో దీన్నే brs అంటాం, brs. ఓకే, ఈ విధంగా బ్యాంక్ నుంచి తెచ్చుకున్న స్టేట్మెంట్కి వాళ్ళ అకౌంట్స్కి ఈక్వల్ అనేది చేసుకోవాలి. ఓకే, క్లియర్ గైస్? ఇవి జనరల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. ఓకే, ఇంకా మనకి పేరోల్ ఒకటి ఉంటుంది, అది టుమారో డిస్కస్ చేద్దాం. ఏమైనా కొన్ని టెక్నికల్ పాయింట్స్ ఉంటే అవి కూడా డిస్కస్ చేస్తే మనకి కోర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. లైక్ అందరూ కూడా ఆన్లైన్ అసెస్మెంట్స్ రాయండి ఎవరైతే సెవెన్ థౌజండ్లో ఉన్నారో. ఓకే, మిస్ అవ్వద్దండి. ప్రతిదీ కూడా రేపు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు అవసరం అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Done guys, bye.